ఒక ఇల్లు చూసి అన్నారు, మీరు ఈ ఇల్లు రెంట్కి తీసుకోండి, దీంట్లో రెంట్కి వెళ్ళారంటే మీరు ఇమీడియట్గా ఇల్లు కొంటారని చెప్పారు. మీరు ఇంట్లోకి కొనుక్కుని వెళ్ళండి, మీరు ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి ఇల్లు కొంటారు ఖచ్చితంగా, అంత మంచి vastu అని చెప్పారు.
venkateshvaastu ప్రేక్షకులు నమస్కారం అండి. ఈరోజు నేను శ్రీ పివి సురేష్ సార్కి ఆ ఫ్లాట్స్ సెలక్షన్ కోసం వచ్చానమాట. సార్ నాకు గత ఫైవ్ ఇయర్స్ బ్యాకే నాకు పరిచయం అండి. ఫైవ్ ఇయర్స్ బ్యాకే రెంట్ హౌస్ కానీ లేకపోతే ఆ ఫ్లాట్ కొన్నప్పుడు కానీ నన్ను నా చేత చూపించుకోవడం జరిగిందనమాట. సో venkateshvaastu అనేది ఎలా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను ఏంటి, ఒకవేళ venkateshvaastu ఫాలో అయితే ఎలా ఉంది అనేది శ్రీ పివి సురేష్ సార్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. సారు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి. చెప్పండి.
నేను vastu నమ్ముతానండి. సో ఫస్ట్ వెంకటేష్ వెంకటేష్ గారిని కలిసినప్పుడు నేను రెంట్కున్న ఇల్లు కూడా vastu చూసుకున్నాను నేను. సో రెంట్కున్న ఇల్లు చూసినప్పుడు వెంకటేష్ గారు చెప్పారు, సో నేను చాలా ఇల్లులు చూపించాను, ఉన్న దాంట్లో ఒక ఇల్లు చూసి అన్నారు, మీరు ఈ ఇల్లు రెంట్కి తీసుకోండి, దీంట్లో రెంట్కి వెళ్ళారంటే మీరు ఇమీడియట్గా ఇల్లు కొంటారని చెప్పారు. సో ఆయన చెప్పినట్టే ఆ ఇంట్లోకి వెళ్ళడం, వెంటనే సొంత ఇల్లు అది ఫైనలైజ్ అవ్వడం, ఆ సొంత ఇల్లు కూడా vastu వెంకటేష్ గారు చూశారు, అది కొనుక్కున్నాం, దాంట్లో మూవ్ అయ్యాం. దాని తర్వాత కూడా చెప్పారు నాకు, మీరు ఇంట్లోకి కొనుక్కుని వెళ్ళండి, మీరు ప్రతి రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి ఇల్లు కొంటారు ఖచ్చితంగా, అంత మంచి vastu అని చెప్పారు. ఆయన చెప్పినట్టుగానే ఆ ఇంట్లోకి వెళ్ళిన రెండు మూడు సంవత్సరాల్లో మళ్ళీ ఇంకొక ఇల్లు కొన్నాను. ఆ ఇల్లు vastu కూడా వెంకటేష్ గారితో చూపించాను, అది కూడా బ్రహ్మాండంగా ఉందని చెప్పారు, అది కొనుక్కున్నాను. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంకో ఇల్లు కొనడం కోసం వెంకటేష్ గారిని పిలిచాను. సో వెంకటేష్ గారు నాకు vastu మంచి vastu చూపించడం వల్ల నాకు ఎంతో బెనిఫిట్ అయింది. మీరు vastu నమ్మడం, తర్వాత వెంకటేష్ గారు నాకు దొరకడం, ఆయన vastu గురించి నాకు చెప్పడం, చెప్పిందల్లా అలా జరగడం, చాలా ముందుకు అలా ప్రోగ్రెస్ అవుతూ ఉందండి. చాలా సంతోషంగా ఉంది.
ఇప్పుడు చూసిన ప్రాజెక్ట్స్ కూడా అరబిందో అండ్ my home ఆ ప్రాజెక్ట్స్ చూస్తున్నాం అనమాట అండి.
అవును అవును,
థర్డ్ థర్డ్ ప్రాజెక్ట్స్లోనే మనకి సారు my home projects రేంజ్లో తీసుకుంటున్నారు అనమాట. Right, thank you thank you so much.
thank you.